కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి ఉదయగిరి ఎమ్మెల్యే కాకుల సురేష్ లు కలిసి సంఘం మండల కేంద్రంలోని కావలి కాలువ ప్రధాన రెగ్యులేటర్ వద్ద నిర్వహించి దిగువకు నీటిని విడుదల చేస్తారు తదుపరి వారు మీడియాతో ఈ నీటిని విడుదల చేయడం ద్వారా ఈ కాలువను ఆనుకుని ఉన్న వందల ఎకరాల పొలాలకు ఎంతో ఉపయోగకరమని ఏ రైతు కూడా నీటి కొరతతో తన పంట నష్టపోకూడదని ప్రతి ఒక్క రైతుకు సాగునీరు తాగునీరు అందించడమే మా లక్ష్యమని ప్రతి రైతుకు సాగునీటితో పాటు ఫర్టిలైజర్ యూరియా కొరత రాకుండా చూసుకుంటామని ప్రతి రైతు ఆనందంగా ఉండటమే మా లక్ష్యమని ఈ ప్రభుత్వంలో రైతులకు ఎన్నో మంచి పనులు జరిగాయని ముందు ముందు ఇంకా మంచి పనులు జరుగుతాయని తెలిపారు ఈ రోజున గారి యొక్క ఆధ్వర్యంలో మిత్రులు శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు అదేవిధంగా నేను నిర్ణయించినటువంటి తేదీ ప్రకారం ఈ నెల పదిహేను డ్యామ్ లో నీళ్లు విడుదల చేసేటువంటి కార్యక్రమం జరిగిన వేళ ఆవలి కాలముకు కూడా నీళ్లు వదలాలనేటువంటి ఆలోచనతో మేమిద్దరం కూడా నిర్ణయించుకుని ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహిద్దామని అనుకున్న తరుణంలో ఇక్కడికి అతిథిగా విచ్చేసినటువంటి సోమేశ్వర ప్రాజెక్ట్ చైర్మన్ కేశవ చౌదరి గారు డిస్ట్రిబ్యూటర్ చైర్మన్లు మధుబాబు నాయుడు గారు జయచంద్రారెడ్డి గారు మధురెడ్డి గారు అది అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ప్రభుత్వం ఈ మంచి ప్రభుత్వం రైతాంగం ప్రభుత్వం రైతుల కోసం రైతుల అభ్యున్నతి కోసం నిరంతరం కూడా కృషి చేసేటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అభివృద్ధి అయినటువంటి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దేవుడు కూడా పులకించాడు రామరాజ్యం ఎలా ఉంటుందో మనం చూడాల కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు రాజ్యం రామరాజ్యాన్ని మించే విధంగా ఈరోజు ప్రకృతి పులకీతల మధ్య ఈరోజు విస్తారంగా వర్షాలు కురిసింది ఆంధ్రప్రదేశ్ చరిత్రలో నెల్లూరు చరిత్రలో సోమశిల ఏర్పాటు చేసిన చరిత్రలో మొట్టమొదట రెండో కార్కి దిగ్విజయంగా నీళ్లు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈ ప్రంట ప్రభుత్వం ఈ సందర్భంగా అభివృద్ధి ప్రధాన చంద్రబాబు నాయుడు గారికి మా యువనాయకుడు లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వారు ఈరోజు నడియాడే నడి నడక చూపేటువంటి సంకల్ప బలమే ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ఒక అదృష్టంగా పరిగణించింది ఒకవైపున వ్యవసాయ రంగం విస్తారంగా వర్షాల వల్ల ఈ రోజు డ్యాముల్లో నీళ్లున్నాయి ఆంధ్రప్రదేశ్లో దాదాపు వెయ్యి డెబ్బై ఐదు టీఎంసీల నీళ్లు ఈ రోజు డ్యామ్స్ ఉన్నాయి విస్తారంగా వర్షాలు కురిసినందువల్ల ఈరోజు గ్రౌండ్ వాటర్ కూడా పెరిగినందువల్ల దాదాపు వ్యవసాయ రంగానికి సద్వినియోగం చేసుకునేటట్టుగా దాదాపు మూడు వందల యాభై నుంచి ఐదు వందల టీఎంసీల గ్రౌండ్ లో ఈరోజు బోర్ ద్వారా తీసుకునేటట్టుగా గ్రౌండ్ వాటర్ ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ రాష్ట్రంగా అభివృద్ధి చెందే దశలో ఈరోజు విస్తారంగా వర్షాలు కురిసిన వేళ ఈ రోజు డ్యామ్ డెబ్బై ఐదు టీఎంసీలతో నిండు కొండలాగా ఉంది ఈ రోజున మేము అందరం కూడా రైతుల పక్షపాతిగా రైతాంగం సంబంధించిన వ్యక్తులుగా రైతు బిడ్డలుగా మేమందరం కూడా నిరంతరం కూడా పహారా కాస్తూ రెండో పంటకు ఈరోజు నీళ్లు ఇవ్వటం జరిగింది మంచి పంటలు పండాయి అదేవిధంగా కూడా ఈరోజు రబీని ఇమీడియట్లీ కూడా మనకి ఇంకా కూడా ఒక రెండు ఇరవై రోజు టైం కూడా ఉంది కానీ గత సంవత్సరం కంటే ముందుగానే రైతాంగం కూడా ముందుకు వచ్చారు ఈ రోజు కూడా నారుమళ్ళు వేసుకోవడానికి ముందుకు వచ్చినారు వాళ్ళందరికీ సరైన టైంలో నీళ్ళు ఇవ్వాలనే ఆలోచనతో ఈ రోజున ఈ కార్యక్రమానికి స్వీకారం చుట్టడం జరిగింది నియోజకవర్గం తొంభై రెండు చెరువులతో ఐడి కింద యాభై రెండు వేల ఎకరాలు అదే విధంగా మేజర్ ఇరిగేషన్ కింద మేజర్ల కింద ఇరవై ఐదు ఎకరాలు ఇరవై ఐదు వేల ఎకరాలు డిజైన్ చేస్తే ఈ రోజు కావలి కాలం కింద అనాథరేడిగా కావచ్చు అదేవిధంగా జలదింగ మండలం ఉన్నటువంటి ప్రాంతాలు కావచ్చు అన్ని కలిపితే దాదాపు లక్ష ఇరవై ఐదు వేల పైచీలకు ఎకరాలకి ఈరోజు రైతాంగానికి నీళ్లు ఇస్తున్నాం ఈ సందర్భంగా మా రెండు నియోజకవర్గాలకు సంబంధించిన రైతాంగాన్ని మేము కోరేది ఒకటే మీరు పంటలు వేసుకోవడానికి సిద్ధంగా పండండి మా డిస్ట్రిబ్యూటర్ కమిటీ చైర్మన్ కావచ్చు మా చైర్ మా చెరువుకు సంబంధించినటువంటి కన్వీనర్లు కూడా నిరంతరం కూడా మీకు నీళ్ళు ఇచ్చేదానికి నిరంతరం కూడా కృషి చేసి సుఖంగా మీరు పంటలు పండించుకునేటట్టు చేసేటువంటి బాధ్యత మీ ఫ్రంట్ ప్రభుత్వం ఎమ్మెల్యేలుగా మేము ఇతర తీసుకున్నామనే విషయాన్ని కూడా రైతాంగానికి తెలియజేస్తాం అదేవిధంగా రైతులు ఈ రోజున పంటలేసుకునేటువంటి క్రమంలో ఫర్టిలైజర్స్ పర్చేజ్ చేసేటప్పుడు దయించి మీరు ఎటువంటి అపోహలకు పోకుండా ఎందుకంటే రబీ అన్ని ప్రాంతాల్లో పూర్తవుతుంది అన్ని ప్రాంతాల్లో పూర్తయినప్పుడు ఈ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో పూర్తయ్యే టైంలో మన ప్రాంతంలో రబీ స్టార్ట్ అవుతుంది ఒక రకంగా మన అదృష్టవంతులం కాబట్టి అన్ని దిక్కుల ఫర్టిలైజర్స్ పర్చేజ్ చేయడం ఆగిపోయిన తరుణంలో మన ప్రాంతంలో పర్చేజ్ చేసేదానికి రైతాంగానికి పిండి పట్టడం పరంగా ఎటువంటి ఇబ్బందులు లేవనే విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం నేను కావచ్చు ముఖ్యంగా రైతాంగం నుంచి వచ్చే ఈ జిల్లాలో రైతుల యొక్క బాధలు తెలిసినటువంటి ఎమ్మెల్యేలు అందరూ మేము అందరం కూడా ఉన్నాం అదేవిధంగా మంత్రి రామనారాయణ రెడ్డి గారి లేదంటే నారాయణ గారు గారు అందరూ కూడా ఈరోజు ప్రభుత్వంతో చర్చలు జరపడం జరిగింది ఏ ఒక్క రైతుకు కూడా ఈ పిండి కట్టలకు ఇబ్బంది లేకుండా ఓన్లీ పంట పొలాల్లోకే కాకుండా కొంతమంది చెరువులు ఆక్రమించుకొని చేసుకుంటున్నారు వాగులు ఆక్రమించి చేసుకుంటున్నారు వాటికి ఎటువంటి డాక్యుమెంట్స్ లేనప్పటికీ కూడా వాళ్ళకు కూడా పిండి కట్టలు ఇవ్వమని చెప్పి ప్రభుత్వం నివేదికలు ఇవ్వడం జరిగింది అందరికీ కూడా కార్డులు ఇస్తున్నారు తీసుకోవడం పక్షంలో అగ్రికల్చర్ ఏ ప్రాంతంలో సంప్రదించి కార్డులు కూడా తీసుకోండి ప్రతి ఒక్క రైతుకి ఎకరాకి మూడు బస్తాల లెక్కన ప్రభుత్వం ఇచ్చేదానికి సిద్ధంగా ఉందని దయించి ఎక్కడన్నా డాలర్లు లేదా డీలర్లు ఎక్కువ రేటు అమ్ముతుంటే ఆ దృష్టికి కూడా తీసుకురండి మేము అంతరం నిరంతరం కూడా రైతాంగానికి సేవ చేసే ఎమ్మెల్యేలుగా ఉన్నాము మేమిద్దరం కూడా ఒకే తాటి మీద నడుస్తున్నాం అందుబాటులో నేనున్నా అన్నున్నా మేమిద్దరం కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడ సమస్య వచ్చినా ఎక్కడ రేట్లు ఈరోజు రెండు వందల డెబ్బై రూపాయలకు ప్రభుత్వం ఆర్కే ఆర్ఎస్కేల ద్వారా కానీ లేదా సొసైటీల ద్వారా సప్లై చేస్తుంది అదే విధంగా డీలర్లు కూడా అదే రేటుకి లేదంటే ఛార్జీలు కొంచెం ఎక్కువ పెంచుకొని మాక్సిమం మూడు వందల రూపాయలు దాటి పెంచొద్దని ప్రభుత్వాలు తెలియజేస్తున్నాయి ఎక్కడన్నా ఈరియా లోపం జరిగితే ఇమీడియట్ గా కూడా మా దృష్టికి తీసుకొచ్చి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి సమస్యలు లేకుండా చేస్తామని కూడా తెలియజేస్తున్నాం ఇప్పటికే రైతాంగానికి పచ్చి రొట్టె విత్తనాలు సప్లై చేయడం కూడా కూడా ఇబ్బంది లేకుండా కూడా జరిగింది ఈ సందర్భంగా రైతాంగాన్ని ఒకటే కోరుకుంటున్నాం వాటర్ ని పొదుపు చేయండి డబ్బు కంటే విలువ అనేది వాటర్ ఈ వాటర్ మనం ఎంత పొదుపు చేసుకుంటే రెండో కారిక అంత మళ్ళా పంటలు పండించుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా నీళ్ళని పుష్కలంగా ఉన్నాయి వదిలేశారు కదా అని చెప్పి వాటిని సముద్ర పాలు చేయడం కంటే కూడా వీలంతవరకు లస్కర్లతో మాట్లాడి డిస్ట్రిబ్యూటర్ కమిటీలో చైర్మన్లతో మాట్లాడి ఎప్పటికప్పుడు వాటర్ మేనేజ్మెంట్ని మీరు కూడా రైతాంగం కూడా సహకరించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ ఈ పండుగ వేళ మీరందరూ నార్మల్ వేసుకునేటువంటి వేళ మీకు తోడుగా ఉండాలి నీడగా ఉండాలి అండగా ఉండాలనేటువంటి ఈ రాష్ట్ర ప్ర అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రేపటి రోజున మళ్ళా మీకు అందరికి కూడా అన్నదాత సుఖీభ కింద ఒక్కొక్కరి అకౌంట్ లో ఐదు వేల రూపాయలు అదే విధంగా కేంద్ర ప్రభుత్వం కిసాన్ పథకం కింద రెండు వేల రూపాయలు రేపటి రోజున రైతుల అకౌంట్ లో రేపు ముఖ్యమంత్రి గారు చేతుల మీదుగా దీన్ని ప్రారంభించిన తర్వాత అందరి అకౌంట్ ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయల లెక్కన రేపు కావల నియోజకవర్గంలో పంతొమ్మిది వేల మంది రైతులకి పన్నెండు కోట్ల రూపాయలు రేపు కావల నియోజకవర్గంలో రైతాంగానికి ప్రభుత్వం అందిస్తుంది ఈ అందిస్తే ఈ డబ్బు రైతులకి దారుమల్లి కావచ్చు లేదంటే పిండి కట్టలు కావచ్చు ఫర్టిలైజర్ కావచ్చు పెట్టిసైడ్ కావచ్చు దుక్కి దున్నుకోవడానికి కానీ ప్రభుత్వం చేయుతనిస్తుంది ఎందుకంటే ఈ ప్రభుత్వం ప్రజల పక్షాన్ని నిలిచే ప్రభుత్వం ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం ఈ ప్రభుత్వం రైతాంగం కోసం నిలబడే ప్రభుత్వం దున్నిన నేల మొదలుకొని పంట చేతికి వచ్చి పంట చేతికి వచ్చే ధర కూడా నిరంతరం కూడా ప్రభుత్వ పర్యవేక్షణలోనే మిమ్మల్ని ప్రభుత్వం కాపలాగాస్తుంది రేపటి రోజున సీఎంఆర్ కింద కూడా మళ్ళా వడ్లు కొనేటట్టుగా కూడా ఇప్పటి నుంచే మేము నివేదికలు ఇవ్వడం జరిగింది మంది లేట్ రబీ కాబట్టి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ప్రొక్యూర్మెంట్ లో ఆల్రెడీ వాళ్ళు కొన్న తర్వాత మనకు పంటలు వస్తుంటే దాని మీద కూడా మేము అందరం కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది తప్పకుండా ఈ తాప మనకు వచ్చేటువంటి ఏప్రిల్ మే మాసంలో జరిగేటువంటి ఒడ్లు అన్నిటిని కూడా సీఎంఆర్ కింద కొనుగోలు చేసేటట్టు కూడా మేము అన్ని కూడా చేసాం మీరు ఒకటే వెయ్యిన్ని పది వేయకుండా మిగతా కేఎన్ఎం కానివచ్చు లేదంటే మిగతా పంట మిగతా ఉరి వాగ వంగడాలను కూడా వేసుకొని తప్పకుండా మీరు మంచి పంటలు పండించుకుంటే ఇదే మా జీవితంలో మేము ఆనందించేటువంటి ఘట్టంగా భావిస్తూ ఒకవైపున నీటిని పొదుపు చేసుకుంటూ మంచి పంటలు పండించుకుంటూ సుఖ జీవితాలను ముందుకు పోవాలని రైతాంగాన్ని అందరినీ కూడా కోరుకుంటూ ఎల్ల కావలి ఎమ్మెల్యేగా నేను కుదయగిరి ఎమ్మెల్యేగా కాకర్ల సురేష్ రైతాంగం పక్ష రైతుల యొక్క సమస్యల పట్ల నిరంతరం కూడా ఉంటామని అదే విధంగా కావలి కావకు మరమ్మతులు చేశాం ఇంకా ఎనభై లక్షల రూపాయలు నిధులు కూడా మిగిలి ఉన్నాయి జీప్ ట్రాక్ కూడా వేయాలి ఈ సేత అయిపోయిన తర్వాత జీప్ ట్రాక్ కూడా పూర్తి చేయడం జరుగుతుంది అదేవిధంగా చినకాకు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ దగ్గర యాభై ఐదు కిలోమీటర్ల కాలువ పూర్తయితే యాభై ఐదు కిలోమీటర్ల దగ్గర నుంచి కావలు చదువు వరకు కలపాల్సినటువంటి పన్నెండు కిలోమీటర్లు ఒకసారి మీరు ప్రభుత్వం వచ్చాక చూస్తే దాదాపుగా పదిహేడు నెలలైంది మన రైతు ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో మొదటి నుంచి కూడా మన గవర్నమెంట్ ఫామ్ అయ్యాక మొదటి రోజు నుంచి కూడా వారి దృష్టి రైతుల మీద ఉంది మీరు ఒకసారి చూస్తే ఉదయగ్ నియోజకవర్గంలో నూట నలభై తొమ్మిది చెరువులు ఉన్నాయి నూట నలభై తొమ్మిది చెరువులకి నీటి సంఘాలు ఎలక్షన్స్ పెట్టుకున్నాం నీటి సంఘాల చైర్మన్లు పెట్టుకున్నాం ఓన్ నెంబర్ వర్క్స్లో డబ్బులు తెచ్చుకుంటున్నాం ఎక్కడెక్కడ కాలువలు పూరితలుగా తీసుకుంటున్నాం గత ఐదు సంవత్సరాలుగా చూస్తే ఎక్కడ కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టిన పాపాను ఎక్కడ ఎక్కడ వదిలేశారు మొత్తం వాళ్ళు వదిలేసిన కార్యక్రమాలు వాళ్ళు నాశనం అన్నీ కూడా మనం కరెక్ట్ చేసుకొని ఈ రోజున బాబు గారు అన్ని నియోజకవర్గాల్లో కూడా నీటి సంఘాలది మీ రైతుల మీద మొక్కే ఈ రైతు ప్రభుత్వంలో మనం ముందుకు చెప్తాము అందరూ అది గమనించాలి కనీసం మాకు గండిపాలెం రిజర్వాయర్ ఉంటే గండిపాలెం రిజర్వాయర్లో ఉన్న నీళ్లు కూడా కిందకి పద్దెనిమిది ఎకరాలు అయికట్టు ఉంటే ఆ కిందకి నీళ్లు రైతులకు సరిగ్గా సందర్భం లేదు అలాగే మీరు ఈరోజు చూశారు చెరువులనే కాదు సోమస్యల ఉత్తరకాలం కాలం చూశారు సంవత్సర ఉత్తర కాలంలో ఈ రోజున వైండింగ్ చేసుకొని దాదాపు రాళ్లపాటు అయిదాకా వాళ్ళకి కూడా కనుకొని చేసుకోవడం మన సదస్సభ్యులు ఇంటు నారేసరావు గారు కూడా రీసెంట్గా వాళ్ళు కూడా చేసుకోవడం జరిగింది అక్కడికి టైలెంట్ వర్క్ ఎస్సీ గారు చెప్పినట్టు టైలెంట్ వర్క్ వాటి మనం నీళ్ళు ఇవ్వడం జరిగింది అలాగే కావలకారు మొద ముజాబు గారు చెప్పినట్టుగా కాలువ పనులు పూర్తి చేసుకొని ముందుకు వెళ్తా ఉన్నాం సోదరు సమాన్లు మన బాలకృష్ణారెడ్డి గారు సహకారంతో అందరం కలిసి ముందుకు వెళ్తా ఉన్నాం ఈ రైతు ప్రభుత్వంలో గత ప్రభుత్వం చెప్పుకునేది మేము రైతులకు అది చేసాము ఇం ఈ రోజున అన్నదాత సూచీ బోర్డు తీశారు రేపు మళ్ళా రెండో విడత రైతుకి మనం అన్నదాత సుఖీ బో డబ్బులు డబ్బులు లేకపోవటం ఈ విధంగా ప్రతి నిమిషం రైతు గురించి ఆలోచించి అంటే మనకు కేవలం ఉదయగిరి నియోజకవర్గం వైపు చూస్తే ఎక్కువగా రైతులు రైతులు పంటల మీద ఆధారపడిన సందర్భం ఈ సంవత్సరాల ఉత్తర ఒకటి కావల కాలం ఒకటి రెండు కాలాల వల్ల రెండున్నర దగ్గర దగ్గర రెండున్నర మండలాలకి మనకు సాగునీరు వచ్చే పరిస్థితి మిగతా మండలాలు కూడా ఆ రాబోయే రోజుల్లో మన కళలు సహకారం చేసుకునేదానికి బాబుగారు ముందుకెళ్తా ఉన్నారు వెలుగొండ ప్రాజెక్ట్ అవ్వచ్చు అలాగే సంవత్సర కెనాల్ ప్రాజెక్ట్ అవ్వచ్చు ఆ విధంగా ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది మీరు ఒకసారి ఇవన్నీ కూడా గమనిస్తే ఒక్క ఇరిగేషన్ రంగం అనే కాదు మిగతా రంగాల్లో కూడా మన జరిగిన సమ్మిట్ కానీ మిగతా రంగాల్లో కూడా ఒకసారి గమనిస్తే అన్ని అన్ని రకాలుగా కూడా వాళ్ళు మన ముఖ్యమంత్రి వర్యులు కానీ మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ మన మంత్రివర్యులు అలాగే యువనేత నేత లోకేష్ బాబు గారు కానీ అహర్నిసులు కృషి చేస్తూ ఉన్నారు ముందు చెప్తా ఉన్నాం అలాగే రాబోయే రోజుల్లో కూడా కృష్ణారెడ్డి గారు కానీ నేను కానీ అలాగే నాగేశ్వరరావు గారు కానీ అలాగే మన అన్నగారు దేవాదాయ శాఖ మంత్రి మన రామ్నారాయణ రెడ్డి గారి సహకారంతో ఈ ఏరియాలో ఇంకా కూడా మనం ఇరిగేషన్ వైపు సాగునీటి వైపు వెళ్లాల్సిన అవసరం ఉంది నాకు ఈరోజు కూడా ఒక రకమైన బాధ అనమాట ఉత్తర కాలువ వెళ్ళింది మన మన కాన్స్టిట్యూషన్ నుంచి ఉదయ నియోజకవర్గంలోంచి వెళ్ళింది కానీ రాళ్లపాడే లాంటి రిజర్వాయర్ ఉదయ నియోజకవర్గంలో ఒకటి మనం కట్టుకుపోయాలేమన్నా బాధ అంటే తాగేదానికి నీళ్లు లేవు చాలా చాలా మందికి తాగేదానికి నీళ్లు లేని సందర్భం రాష్ట్ర సంవత్సరాల నీళ్లు మంచి నీళ్లు మనకు చాలా ఇళ్ళకి దొరకని పరిస్థితి